Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. అచంచలమైన విశ్వాసం ఒక కుటుంబాన్ని వేల మైళ్ల ప్రయాణానికి ఎలా నడిపించిందో చెప్పే కథ ఇది. అవును, మనం హెన్రీ ఉన్రు అనే వ్యక్తి యొక్క అసాధారణ జీవితాన్ని, ఆయన యూరోప్ నుండి భారతదేశానికి సాగించిన నమ్మశక్యం కాని ప్రయాణాన్ని విశ్లేషించబోతున్నాం. సరే, ఈ మొత్తం కథను అర్థం చేసుకోవడానికి ఒకే ఒక నంబర్ చాలు. అదేంటంటే 3. ఇదేదో మామూలు అంకే కాదు. ఒక కుటుంబం తమ గమ్యస్థానానికి చేరుకోవడానికి కాలినడకన ప్రయాణించిన సంవత్సరాలు 3 సంవత్సరాలు. ఆ ప్రయాణం వెనుక ఎంతటి అంకితభావముందో కదా, చూద్దాం. అసలు హెన్రీ ప్రయాణాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం మొదట ఆయన నమ్మకాల మూలాల్లోకే వెళ్ళాలి. ఆయన విశ్వాసాన్ని తీర్చిదిద్దిన ఆ చారిత్రక ఉద్యమమేంటో చూద్దాం. ఈ ప్రయాణం ఎక్కడో 1520లలో మొదలైంది. అప్పుడు అనాబాప్టిస్ట్ అనే ఒక ఉద్యమం వచ్చింది. వాళ్ల నమ్మకమేంటంటే చిన్నపిల్లలకు కాదు, పెద్దయ్యాక అన్నీ తెలిసాక బాప్తిస్మం తీసుకోవాలని. శతాబ్దాల తర్వాత ఈ నమ్మకాల వల్ల హింసకు గురైన మెన్నోనైట్లు రష్యాకు వలస వెళ్లారు. చివరగా 1875లో మొదటి మెన్నోనైట్ మిషనరీ భారతదేశానికి చేరుకున్నారు. ఇది హెన్రీ లాంటి వాళ్ల ప్రయాణానికి దారివేసిందనమాట. హెన్రీ ఉన్రు వ్యక్తిత్వం ఏ సుఖాలనో రూపుదిద్దుకోలేదు. చిన్న వయసులోనే ఆయన పైపడిన అపారమైన బాధ్యతల వల్లే ఆయన అంతటి వ్యక్తిగా మారాడు. ఆయన బాల్యం హఠాత్తుగా ముగిసిపోయింది. తండ్రి అనుకోకుండా చనిపోవడంతో 10 మంది ఉన్న పెద్ద కుటుంబ భారం మొత్తం చిన్న వయసులోనే హెన్రీ భుజాలపై పడింది. ఆ కష్టకాలమే ఆయనకు జీవితాంతం దారిచూపిన కొన్ని సింపుల్ కాని పవర్ఫుల్ సూత్రాలను నేర్పింది. అవేంటంటే, ఎప్పుడూ నిజమే మాట్లాడటం, కష్టపడి పనిచేయడం మరియు నిజాయితీగా జీవించడం. యవ్వనంలో ఒకసారి ఆయనకు ప్రాణాంతకమైన అనారోగ్యం వచ్చింది. మరణం అంచుల దాకా వెళ్ళొచ్చారు. బహుశా ఆ క్షణంలోనే ఆయనకొక క్లారిటీ వచ్చింది. తన జీవితాన్ని దేవుని సేవకే అంకితం చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. కోలుకున్న తర్వాత తన లక్ష్యం కోసం వేదాంత శాస్త్రం, భాషలు అన్నీ నేర్చుకున్నాడు. తనలాంటి ఆశయాలే ఉన్న అన్నా అనే నర్సింగ్ విద్యార్థినిని పెళ్లి చేసుకున్న తరువాత వాళ్ళిద్దరూ కలిసి ఒక ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అది ఈరోజు మనం ఊహించడానికి కూడా అసాధ్యం అనిపిస్తోంది. ఒక్కసారి ఊహించండి, రష్యా నుంచి బయల్దేరారు, చేతిలో ఒక పసిపాప. వాళ్లు ఆఫ్ఘనిస్తాన్ లాంటి కష్టమైన దారుల్లో నడిచారు. అంతేకాదు, గడ్డకట్టించే చలిలో హిందుకుష్ పర్వతాలను దాటారు. చివరికి దాదాపు 3 సంవత్సరాల తర్వాత భారతదేశానికి చేరుకున్నారు. వాళ్ల నిబద్ధతకు ఇదొక శక్తివంతమైన నిదర్శనం కదా. సరే, అంత కష్టపడి భారతదేశానికి చేరుకున్నాక హెన్రీ, అన్నా ఇద్దరూ ఒక సమాజాన్ని మొదటి నుండి నిర్మించే పనిని మొదలుపెట్టారు.
ఇక్కడికొచ్చాక హెన్రీ ఏమీ బయటి వ్యక్తిలా ఉండిపోలేదు. ఆయన స్థానిక సంస్కృతిలో చాలా తొందరగా కలిసిపోయాడు. కేవలం 7 నెలల్లోనే తెలుగు నేర్చుకుని ఆ భాషను సంగీతంలా మధురంగా ఉంది అని మెచ్చుకున్నాడు.
అయితే ఇక్కడే ఒక విషయం గమనించాలి. వాళ్ళు సులభమైన మార్గాన్ని ఎంచుకోలేదు. అప్పట్లో బ్రిటిష్ పాలనలో ఉన్న ఆంధ్రాలో మిషనరీ పనిచేయటం చాలా సులువు. కాని వాళ్ళు ఎంచుకున్నది నిజాం పాలనలో ఉన్న తెలంగాణను. అక్కడ పర్మిషన్లు దొరకడమంటే మాటలు కాదు. అధికారుల నుంచి ఎప్పుడూ వ్యతిరేకత ఉండేది. అంటే వాళ్లకు చాలా సహనం, దౌత్యం అవసరమయ్యాయి.
వాళ్ల సేవ కేవలం మతపరమైన ప్రబోధాలకు మాత్రమే పరిమితం కాలేదు. వాళ్ళు ప్రజల జీవితాలను మెరుగుపరచాలనుకున్నారు. విద్య, ఆరోగ్యం, ఆధునిక వ్యవసాయ పద్ధతులు ఇలా అన్ని రకాలుగా సహాయం చేస్తూ ఒక సమగ్ర సమాజాన్ని నిర్మించారు.
వారి పని అంతా ఒక కొలిక్కి వస్తున్న సమయంలో ఉన్నురు కుటుంబం ఊహించని వినాశకరమైన వ్యక్తిగత విషాదాలను ఎదుర్కోవలసి వచ్చింది.
అవును, తన సేవలో అత్యున్నత స్థాయిలో ఉన్నప్పుడు కేవలం 43 ఏళ్ల వయసులోనే హెన్రీ టైఫాయిడ్ జ్వరంతో అకస్మాత్తుగా చనిపోయాడు. ఆయన జీవితం విషాదకరంగా ముగిసింది.
ఆయన మరణమన్నాను ఊహించని కష్టాల్లోకి నెట్టింది. స్వదేశానికి వేల మైళ్ల దూరంలో 7 నెలల గర్భవతిగా ఆమె ఒంటరిగా ఒక అనిశ్చిత భవిష్యత్తును ఎదుర్కోవలసి వచ్చింది.
ఆ కుటుంబం యొక్క విషాదాలు అంతటితో ఆగలేదు. కొన్ని సంవత్సరాల తరువాత మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది. ఆ యుద్ధంలో వాళ్ళిద్దరి పెద్ద కొడుకులు చనిపోయారు. ఇది వాళ్ల జీవితాల్లో మరో పెద్ద గాయం.
కాని ఎన్ని నష్టాలు ఎదురైనా ఆ కుటుంబం సేవా స్ఫూర్తి ఆగిపోలేదు. అన్న పట్టుదలతో నిలబడింది. వారి పిల్లలు కూడా సేవను కొనసాగించారు. చివరికి వారి మనవడు డేనియల్ కూడా తన తాత అడుగుజాడల్లో నడిచాడు. చూశారా, వాళ్ల వారసత్వం అలా తరతరాలకు అందించబడింది.
మొత్తం మీద ఈ ఉన్నురు కుటుంబ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను నిలబెడుతుంది. అసలు ఒక మంచి జీవితమంటే ఏంటి? దానికి కొలమానం ఏమిటి? వారి కథ ఒక లక్ష్యంతో, నిస్వార్థ అంకితభావంతో ఒక శాశ్వత వారసత్వాన్ని నిర్మించడం గురించి మనందర్నీ ఆలోచింపజేస్తుంది కదా. ఈ విశ్లేషణ విన్నందుకు చాలా ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.